ఎప్పుడు పవన్ కళ్యాణ్ పేరు పెట్టి పిలవరు, దత్తపుత్రుడు అని ఒక ట్యాగ్ లైన్ పెట్టేసి అది బ్రాండ్ బ్రాండ్ చేసి పెట్టేస్తారు. సెకండ్, పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం మీద పదే పదే ఎందుకు పోక్ చేస్తూ ఉంటారు మీరు? Any specific reason?
నేను నేను పవన్ నేను దత్తపుత్రు నేను నేను ఈ మీరు ఈ టాపిక్ ఎత్తినారు కాబట్టి నేను చెప్తున్నా. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గురించి నేను చాలా తక్కువ మాట్లాడతా. ఇన్ఫ్యాక్ట్ నా స్పీచ్ మొత్తము it is directed towards only Chandrababu Naidu, hardly towards Pawan Kalyan. But at the same time Pawan Kalyan or దత్తపుత్రుడు, they are together and they are partners. Chandrababu Naidu రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో ఇచ్చేటప్పుడు ఆ మేనిఫెస్ట్ మేనిఫెస్టోలో కూడా చంద్ర పవన్ కళ్యాణ్ ఇస్ భాగస్వాముడు. చంద్రబాబు నాయుడు పరిపాలనంతా లో కూడా పవన్ కళ్యాణ్ భాగస్వామి, దత్తపుత్రు దత్తపుత్రుడు ఇస్ భాగస్వాముడు. సో చంద్రబాబు నాయుడు చేసిన ప్రతి పాపంలోనూ దత్తపుత్రుని కూడా వాటా ఉంది. సో ఏ రకంగా దత్తపుత్రుడు ఎగ్జామ్ట్ అవుతాడు? Number one. Number two, ఒకటే ఒకటి చెప్తున్నాను, రాజకీయాలలో మనం ఉన్నప్పుడు, రాజకీయాల్లో లేకపోయినా కానీ ఆ క్యారెక్టర్ ఉండాలి. బట్ రాజకీయాల్లో ఉన్నప్పుడు it is visible కాబట్టి ఇంకా ఎక్కువ మైండ్ఫుల్గా ఉండాలి. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక రోల్ మోడల్గా ఆదర్శవంతంగా నీ జీవితం ఉండాలని ఉండాలి. నువ్వు ఐదేళ్ళకు ఒకసారి నువ్వు భార్యను మార్చి, ఒకటి కాదు, ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఈ రకంగా నువ్వంతటి నువ్వే ఐదేళ్ళకు ఒకసారి భార్యను మార్చే కార్యక్రమం చేస్తే నిన్ను రోల్ మోడల్గా తీసుకున్న వాళ్ళు, నువ్వు రాజకీయాల్లో ఉన్నావు కాబట్టి నిన్ను నిన్ను రోల్ మోడల్గా తీసుకున్న వాళ్ళు కూడా ఇదే మాదిరిగా వాళ్ళు చేయడం మొదలు పెడితే, సి ఒకసారి జరిగితే పొరపాటు, రెండోసారి జరిగితే గ్రహపాటు, కానీ అది మూడు నాలుగు అయిందని అంటే అది అలవాటు. ఇది అలవాటైతే అలవాటుగా చేస్తూ ఉంటే ఇది తప్పు అని చెప్పి ఎవరైనా ఏలెత్తి చూపిస్తే, అవునయ్యా నువ్వు తప్పు నువ్వు తప్పు చేస్తూ ఉన్నారు, ప్రజా జీవితంలో ఇలా చేయడం ధర్మం కాదు, నిన్ను నిన్ను రోల్ మోడల్గా తీసుకుంటే ఆడవాళ్ళ జీవితాలు ఏమవుతాయి, అక్క చెల్లెమ్మల జీవితాలు ఏమవుతాయి అన్నది జెన్యున్ పాయింట్ అయితే, వాస్తవమైన పాయింట్ అయితే వెంటనే అటాక్ వెంటనే దానిని పాజిటివ్గా తీసుకుని జరిగిన దానికి తప్పు తప్పు జరిగింది అని చెప్పి క్షమాపణ చెప్పి ఇటువంటి తప్పులు చేసిన దానికి చింతిస్తూ బాధపడాలి. కానీ వెంటనే దానికి రివర్స్గా మాట్లాడడం అన్నది వాళ్ళు చేస్తూ ఉంటే అది అది వాళ్ళంతకు వాళ్ళే ఆలోచన చేయాలి.
ఈ పాయింట్ మీద ఈ పాయింట్ మీద ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఆలోచించి పవన్ కళ్యాణ్ ఓటు వేయకూడదని చెప్తారా?
డెఫినెట్గా డె డెఫినెట్గా చెప్తా.
స్పెసిఫిక్ ఈ పాయింట్
దత్తపుత్రుడు అనే వ్యక్తిని, సోకాల్డ్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఓటు వేసే ముందు ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ ఆలోచన చేయాలి. ఈయన మనస్తత్వం ఈ మాదిరిగా ఉంటే ఇలాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా న్యాయం చేయగలుగుతాడా? Everybody should think. రాజకీయాలలో ఒక విలువలు ఉండాలి. విలువలు లేని రాజకీయ నాయకుడు ఎవడైనా ఉంటే రాజకీయ వ్యవస్థ కొలాప్స్ అయిపోతుంది. It's exactly what this man is doing.
Okay, మీరు పవన్ కళ్యాణ్ తిడుతున్నారు, మీ రీజన్ మీకుంది. చంద్రబాబు నాయుడిని అపోజ్ చేస్తున్నారు, మీకు దానికి అండర్స్టాండింగ్ ఉంది, ఓకే కారణం ఉంది దానికి, మీరు అధికారంలో రావాలి, చంద్రబాబు రాకూడదు అంటున్నారు. కానీ మధ్యలో బీజేపీ వీళ్ళతో జతకట్టిందే, బీజేపీ పట్ల మీరు సాఫ్ట్గా ఉన్నారు అనే ఒక ఫీలింగ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ విషయంలో తెలుసుకోవాలనుకుంటున్నారు, ఎందుకు సాఫ్ట్గా ఉన్నారు?
సాఫ్ట్గా ఎక్కడున్నామండి, ఎక్కడున్నాం రజనీ సాఫ్ట్గా? నిన్న కూడా నా స్పీచ్లో బీజేపీని తిట్టినాను, తిట్టే పద్ధతిలో ఎంతవరకు తిట్టాను అంతవరకు తిడతాను.
ముస్లిం రిజర్వేషన్లు అడ్డు ఉన్నాయి రద్దు చేస్తానని చెప్పి బీజేపీ చెప్తుంది, ప్రధానమంత్రి స్వయంగా చెప్తూ ఉన్నారు.
నిన్న
మీరు గట్టిగా రిజర్వేషన్లు రద్దు చేస్తే నేను అడ్డం నిలబడతానని చెప్పగలుగుతారా?
నిన్న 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 నా నెల్లూరు స్పీచ్ మీరు చూడలా?
చూశాను.
దయచేసి ఒకసారి మళ్ళీ ఒకసారి రీక్యాప్ చేసుకోండి. నేను ఏం మాట్లాడానో ఒకసారి వినండి. దాంట్లో చాలా ప్రస్ఫుటంగా చెప్పిన, చాలా క్లియర్గా చెప్పిన. సి బేసికలీ ముస్లిం రిజర్వేషన్ అనడమే తప్పు. Because అది ముస్లిం రిజర్వేషన్ కాదు. అక్కడ కూడా ముస్లిం కమ్యూనిటీలో కూడా పఠాన్స్కు రిజర్వేషన్ లేదు, ముఘల్స్కు రిజర్వేషన్ లేదు, సయ్యద్లకు రిజర్వేషన్ లేదు. వెనకబాటుతనం ప్రాతిపదికన అక్కడ వాళ్ళకు రిజర్వేషన్లు అలకేట్ చేయడం జరిగింది. ప్రతి మతంలోనూ కూడా బీసీలు ఉంటారు, ఓసీలు ఉంటారు. హిందూస్లో కూడా బీసీలు ఉంటారు, హిందూస్లో కూడా ఓసీలు ఉంటారు. సామాజికంగా ఆర్థికంగా వెనకబడిన వర్గాలు ఉంటాయి, సామాజికంగా ఆర్థికంగా ముందున్న వర్గాలు ఉంటాయి. ప్రతి మతంలోనూ ఉంటారు. ఒక్క ముస్లిమ్స్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం దాన్ని రాజకీయం చేసేందుకు ముస్లిం రిజర్వేషన్స్కు నేను వ్యతిరేకమని అనడం ఎంత మటుకు ధర్మం?
ఆ రకంగా బీజేపీ అనడం చాలా తప్పు అని నేను గట్టిగా మాట్లాడుతూ చెప్పా.
బీ
అండమే కాకుండా ఇంకోటి కూడా చెప్పా, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి బీజేపీ నోట్లో నుంచి ఇటువంటి మాటలు వస్తున్నప్పటికి కూడా ఎందుకు చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో ఇంకా కొనసాగుతున్నాడు? ముస్లింల మీద నువ్వు చూపించే ప్రేమ నిజమైన ప్రేమ అయితే బీజేపీ నోట్లో నుంచి ఇటువంటి మాటలు వస్తున్న తరుణంలో నువ్వు ఎందుకు ఇంకా ఎన్డీఏలో కొనసాగుతున్నావు అని నేను చంద్రబాబు నాయుడుని గట్టిగా క్వశ్చన్ చేసిన. ఈ హిస్టరీ ఆఫ్ this reservation గురించి చెప్పినాను. బీజేపీ ఇలా చేయడం అన్నిటికన్నా దారుణం అని చెప్పిన. ఎందుకనంటే బీదోళ్లకు రిజర్వేషను ఉపయోగపడతా ఉంది. అటువంటి బీదోళ్ళ నోట్లో నుంచి మతం పేరుతోనూ ఇంకొక పేరుతోనూ ఇంకొక పేరుతోనూ వాళ్ళు తిండి తిండిని వాళ్ళ నోట్లో నుంచి తీసేయాలని అనుకోవడం ఎంత మటుకు ధర్మం? This is not right.
B J P రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్లు తీసేస్తానని గంటా బజాయించి చెప్తోంది. మీరు ప్రజలకు ఈ సందర్భంగా ఎస్పెషల్లీ ముస్లిం సమాజానికి అష్యూరెన్స్ ఇవ్వగలుగుతారా? నేను అడ్డం పడతాను, రిజర్వేషన్లు రద్దు కానివ్వకుండా చూస్తాను అని అష్యూరెన్స్ ఇవ్వగలుగుతారా?
నేను నెల్లూరు మీటింగ్లోనే చెప్పాను, it's exactly what I said. మనస వాచ కర్మన యాజ్ అ ప్రిన్సిపల్ నేను వాళ్ళకి ఇవ్వడం ధర్మము అని భావిస్తూ ఉన్నా. ఎందుకనంటే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ముస్లింలకు రిజర్వేషన్ ముస్లింలకు రిజర్వేషన్ అనద్దండి. ముస్లింలలో కూడా వెనకబాటుకు లోనైన వాళ్ళకి మాత్రమే ఆ రిజర్వేషన్స్ అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ముస్లిమ్స్లో కూడా ముఘల్స్కి లేదు, పఠాన్స్కి లేదు, సయ్యద్లకు లేదు. ఇది మన అందరికీ తెలిసిన విషయం. మరి అలాంటప్పుడు ఏ రకంగా ముస్లిం రిజర్వేషను అని చెప్పి దాన్ని బ్రాండింగ్ చేసి ఏ రకంగా దాన్ని వాళ్ళు తీయగలుగుతారు? డెఫినెట్లీ కోర్టుకు కూడా పోతాం, కోర్టులో ఆల్రెడీ కేసులు జరుగుతూ ఉంది. డెఫినెట్లీ కోర్టులో కూడా లాజికల్ ఆర్గ్యుమెంట్ అనేది కోర్టులో కూడా డెఫినెట్లీ వినిపించే కార్యక్రమం చేస్తాం. పార్లమెంట్లో కూడా లాజికల్గా డెఫినెట్లీ వినిపించే కార్యక్రమం చేస్తాం. మతం అనేది సపరేట్, రిజర్వేషన్స్ అనేది సపరేట్. హిందూ మతం మతంలో బీసీలు ఉంటారు, ఓసీలు ఉంటారు. హిందువులలో కూడా బీసీలు ఉంటారు, ఓసీలు ఉంటారు. అట్లనే నువ్వు హిందూయిజం కాబట్టి నేను తీసేస్తానంటావా? ఏం జరుగుతుంది? ధర్మమా ఇది? మనం ఏం మాట్లాడుతున్నాం? ముస్లింల కాడికి వచ్చేసరికి నీకు ఎలక్షన్లలో నీకు అడ్వాంటేజ్ తీసుకోవాలి కాబట్టి వాళ్ళ మనోభావాలతో ఆడుకోవడం ఎంత మటుకు ధర్మం?
మీరు గత ఐదు సంవత్సరాల్లో సరే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వానికి కేంద్రంలో అన్కండిషనల్గా చాలా బిల్స్కి సపోర్ట్ చేశారు. రేపు ఇన్ ఫ్యూచర్ మీరు ఇక్కడ అధికారంలో రావాలని కోరుకుంటున్నారు, అక్కడ కూడా ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని చెప్పి నమ్ముతున్నారు. కానీ అక్కడ ఎన్డీఏ ఇక్కడ టీడీపీ జనసేనతో కలిసి ఉంది. రేపు ఇదే సంబంధాలు మీరు గత ఐదు సంవత్సరాలు అయితే ఏదైతే సంబంధాలు మెయింటైన్ చేశారో కేంద్ర ప్రభుత్వంతో, అదే రకమైన తరహాలో సంబంధాలు మెయింటైన్ చేయగలిగే పరిస్థితి వాతావరణం ఉంటుందని అనుకుంటున్నారు?
సి బేసిక్లీ రజనీ, ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, అక్కడ ఢిల్లీలో ఎవరు అధికారంలోకి వస్తారో నాకైతే తెలియదు. దేవుడు ఎవరు నెత్తిన రాసింటే ఇక్కడైనా అక్కడైనా కూడా అదే జరుగుతుంది. ఓకే, హైపోథెటిక్గా మీరు చెప్తా ఉన్నారు కాబట్టి, అంటా ఉన్నారు కాబట్టి అక్కడ మోడీ గారే వస్తారేమో నాకు తెలియదు అనుకుందాం. కానీ అక్కడ ఆయన ప్రధానమంత్రి, నేను ఇక్కడ ముఖ్యమంత్రి. రాష్ట్రానికి సంబంధించిన విషయాల మీద ముఖ్యమంత్రి రిప్రజెంట్ చేయాల్సింది ముఖ్యమంత్రి రిప్రజెంట్ చేస్తాడు. ప్రధానమంత్రిని కలవాల్సిన సందర్భంలో కలవాల్సిన అంశాల మీద ఖచ్చితంగా కలుస్తాం, చెప్పాల్సిన విషయాలు చెప్తాం. కేంద్రం నుంచి రాబట్టిన కాడికి, తేగలిగిన కాడికి రాష్ట్రానికి రావాల్సిన డబ్బులు, రావాల్సిన వనరులు తేగలిగిన కాడికి తెచ్చే ప్రయత్నం ప్రతిదీ కూడా చేస్తాం. అండ్ యాజ్ ఫార్ యాజ్ మద్దతు ఇచ్చే కార్యక్రమం ఏదైతే మీరు చెప్తా ఉన్నారో, వేరియస్ బిల్స్కి సంబంధించి మద్దతు ఇచ్చే కార్యక్రమం మీరు ఏదైతే చెప్తా ఉన్నారో అక్కడ నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నా, ఈ రోజుకి కూడా బీజేపీ ప్రవేశపెట్టిన అన్ని బిల్లకు మేము మద్దతు ఇవ్వలేదు.
కానీ
మేము డిస్క్రిషన్ వాడతాం, పలాని బిల్లుకు సపోర్ట్ ఇవ్వాలన్నా పలాని బిల్లుకు సపోర్ట్ ఇవ్వ ఇవ్వకూడదా అని. సపోర్ట్ ఇవ్వకూడని బిల్స్కు మేము సపోర్ట్ ఇవ్వము. సపోర్ట్ ఈ దగ్గ బిల్లు ఉంటే తప్పకుండా ఇస్తాం. దాని గురించి బీజేపీనా ఇంకొకరా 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 అని చెప్పి ఆలోచన చేయాల్సిన పని లేదు. దాని గురించి ఇంత మాట్లాడాల్సిన పని కూడా లేదు.
రెండు.